అబ్బబ్బా, గీ సార్ గురించి ఎంత చెప్పినా తక్కనే. మంచితనానికి మారుపేరంటే మన రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి మన బీసీ జనార్దన్ రెడ్డి సారేనుల్లా. అగో గా సార్ పుట్టిన దినమని బనగంపల్లెలల్లా టీడీపీ ప్రచార కార్యదర్శి సయ్యద్ సారు, అన్వర్ సార్లు, ఇంకా ఇద్దరు ముగ్గురు సార్లు పండ్లు, డబరొట్టె పూడలు పంపిణీ చేసిండ్రటనుల్లా. ఇక గా సార్లు మాట్లాడుతూ పదవి ఉన్నా లేకున్నా సేవ చేసే మంచి గుణం మన జనార్దన్ రెడ్డి సార్కు ఉంది. ఇంకా ముందు ముందు గిట్లాంటి కార్యక్రమం పల్లె పట్టణాల్లో చేస్తామని చెప్పిండ్రు.
లాస్ట్ మూమెంట్లో ఫోన్ చేశాడు హైదరాబాద్. ఏమైందమ్మా?
అందరికీ నమస్కారము. ఈరోజు మన రవాణా శాఖ మినిస్టర్ గారి బీసీ జనార్దన్ గారిది పుట్టినరోజు ఉంది కాబట్టి ఆయన అందరం కలిసి మన పెద్ద ఆసుపత్రికి వచ్చి సిఐ గారు కూడా మాకు వచ్చారు, కోఆపరేట్ చేశారు సిఐ గారు కూడా. అందుకు అందరం కలిసి మనము బాలింతలకు, పేషెంట్లకు బ్రెడ్, అరటి పండ్లు పంపిణీ చేశాము. ఇది ఎలాంటి సేవ అంటే మా అన్నగారు పదవి ఉన్నా లేకున్నా ప్రజల మనసులో ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ అన్నకు దీవిస్తున్నారు. ఈ దీవెన ఎల్లకాలం అన్నగారికి ఉండాలని, ఇదే విధంగా మనం అందరూ కలిసిమెలిసి కార్యకర్తలు పని చేయాలని, ఇలాంటి సుఖ సంతోషాల పనికి అందరం హాజరు కావాలని నేను కోరుచున్నాను. అన్న కూడా కార్యకర్తలాగానే ఫీల్ అవుతారు కానీ మినిస్టర్ లాగా ఫీల్ కారు. ఎందుకంటే వాళ్ళ భార్యాభర్తలో అదే ఉండేది. నేను ఒక కార్యకర్త అంటే అది మన ఇంద్రమ్మక్క కూడా. అందుకే అందరూ రాత్రి 11 గంటలు 12 గంటలకు కూడా పటాకాలు పేల్చి చిన్న చిన్న పిల్లలు అందరు కలిసి కూడా కేక్ కట్ చేశారు. ప్రతి ఒక్కరు ప్రతి ఇంట్లో పండుగ జరుగుతుంది ఈరోజు. ఇలాంటి పండుగలు ఎన్నో అన్న చేయాలా, 100 ఏళ్ళు అన్న బతికి అన్ని పనులు మేలు చేయాలా, ప్రజలకు బనగానపల్లికి ఒక రాజ్యం తీసుకురావాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పుట్టినరోజు సందర్భంగా ఊరంతా ఒక పండగ వాతావరణం నెలకొంది.
ఎందుకు ఇంత ఎప్పుడు ప్రతిసారి ఈ విధంగా చేస్తూనే ఉన్నారు అభిమానులు. ఈసారి మంత్రివర్యులుగా మొదటిసారి మంచి పండగ చేస్తున్న శుభ సందర్భంగా రాత్రి 12 గంటల నుంచే పండగ వాతావరణం నెలకొనడం జరిగింది. ఈ శుభ సందర్భంగా ఏమి చేయాలి అని మన అన్వర్ సాహెబ్ గారి యొక్క కోరిక మేరకు ఈ ఆసుపత్రిని ఎంచుకొని అన్నగారి యొక్క పుట్టినరోజు పండగను ఒక పేషెంట్ల ద్వారా మనం ఏదో ఒక మంచి కార్యక్రమం చేసి దీవెనలు తీసుకొని అన్నగారి యొక్క ఖ్యాతిని రాష్ట్ర వ్యాప్తంగా పెంపొందింపజేయాలనే ఉద్దేశంతో ఆ యొక్క అల్లా యొక్క కరుణ అన్నగారి మీద ఎల్లవేళలా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసినాము.
చేసి జీవన
దీనికి మన సిఐ గంటా సుబ్బారావు గారు సహకరించినారు. మన నాయకులు అందరూ ఇక్కడ ఉండి పనిచేసి సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా, కార్యకర్తలకు సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో ఇంతటితో ఆగవు.
ఇలాగే చేస్తూ ఉండాల.
ఈ కార్యక్రమాలు ప్రతిరోజు చేస్తూనే ఉంటాం అన్నగారి అభిమానంతో. ఈ విధంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.